నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ నవరత్నాల పథకాలలో మొదటి రత్నం రైతు భరోసా పథకం. రైతులను దగా చేసిన వైసీపీ ప్రభుత్వం మాటతప్పి మడమతిప్పి రైతులను అప్పుల ఊబిలోకి నెట్టిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఎన్నికల ముందు ప్రతి రైతు ఖాతాలో 13,500 రూపాయలు వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి అయిన తరువాత రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుండి 7,500 రూపాయలు మాత్రమే వేయడం రైతులను మోసం చేయడం కాదా అని ప్రశ్నించారు.
ప్రస్తుత వైసీపీ పరిపాలనలో గోపాలమిత్ర వ్యవస్థను రద్దు చేసి పాల రైతులను దగా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నట్టు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. వెటర్నరీ మొబైల్ వాహనాల ద్వారా డాక్టర్లను ప్రతి గ్రామానికి పంపిస్తామని చెప్పేసి ఆనాడు ఓహోని హామీలు గుప్పించడం జరిగింది. ఏ గ్రామంలో ఏ వెటర్నరీ హాస్పిటల్లో ఏ వాహనాలు డాక్టర్లు మీరు ఎంతమంది కేటాయించారు, శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. మూడవది, ఆనాడు పశువులకు పశుదాన సబ్సిడీతో ఇచ్చేవారు. ఇప్పుడు పశువులకు పశుదాన సబ్సిడీ లేదు, బీమా సౌకర్యం లేదు. 1,00,000 ఆవులున్న ఈ జిల్లాలో బీమా రుసుముతో ప్రభుత్వ రుసుముతో కట్టించుకుంటే ఆవులు ప్రమాదవశాత్తు చనిపోయినా, జబ్బు చేత చనిపోయినా ఆ రైతు నష్టపోకుండా ఆ ఆవుకు పెట్టిన పెట్టుబడి రైతు ఖాతాల్లో వచ్చేది. కానీ మోసపూరిత విధానంతో, కుట్ర కుతంత్రాలతో, నిబంధనల పేరుతో ఒకే రోజుతో చేసుకోండి అని చెప్పేసి 1,00,000 ఆవులకు ఇన్సూరెన్స్ ఒకే రోజు మీరు ఇన్సూరెన్స్ చేసుకోవాలని చెప్పేసి నిబంధనలు పెట్టడంతో కేవలం 5,000 లేదా 10,000 మాత్రమే చేసుకుని ఉంటారు ఆవులకు బీమా. మిగతా 90 లక్షల ఆవులు ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఈరోజు బీమా సౌకర్యం లేక చాలా చోట్ల ఆవులు చనిపోయి చాలా నష్టపోతున్నారు పాడి రైతులు అని చెప్పేసి దీనికి సూటిగా ఈ యొక్క ముఖ్యమంత్రిని అడుగుతున్నాం. పాల రైతులకు మీరు చేసినది మోసం కాదా? మాట తప్పి మడవ తిప్పడం కాదా? కాబట్టి పాల రైతులను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చే ఎన్నికల్లో ఈ వైసీపీ నాయకులు ఓట్ల కోసం మీ ముందుకు వస్తున్నారు. సూటిగా ప్రశ్నించి నిలదీయండి. పాల పరిశ్రమకు పాడి ఆవులకు ఏ విధంగా మీరు ఇచ్చారని చెప్పేసి కూడా ప్రశ్నించమని కోరుతున్నాము. మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో ఈ ముఖ్యమంత్రి నవరత్నాల పథకాల పేరుతో ప్రజలను మోసం చేసిన విధానంలో నవరత్నాల మొదటి రత్నం రైతు భరోసా. రైతులను మోసం చేసిన విధానం మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. మొదటిది, ప్రతి ఏటా ప్రతి రైతు ఖాతాలో 13,500 రూపాయలు వేస్తామని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుండి కేవలం 7,500 రూపాయలు మాత్రం రైతు ఖాతాలో వేశారు. ఇది మాట తప్పి మడమ తిప్పడం కాదా? ప్రజల్ని రైతులను మోసం చేయడం కాదా అని అడుగుతున్నాం. రెండవది, సన్న చిన్నకారు రైతులకు ఉచిత వ్యవసాయ బోర్లు వేస్తామని చెప్పేసి ఆనాడు హామీ ఇచ్చారు. ఈ జిల్లాలో ఏ గ్రామంలో, ఏ మండలంలో ఎక్కడ మీరు ఉచిత వ్యవసాయ బోర్లు వేశారో, ఏ రైతుకు వేశారో మీరు దమ్ము ధైర్యం ఉంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మూడవది, ఈ జిల్లాలో పాడి రైతులు అధికంగా ఉన్నారు. పాలకు గిట్టుబాటు ధర లేకుండా రైతులు అల్లాడుతుంటే ఆనాడు మీరు ఎన్నికల ముందు ఏమి హామీ ఇచ్చారు? ప్రతి లీటర్కు 4 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఏ రైతుకైనా 4 రూపాయలు కాదు కదా, 4 పైసలు వేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీడియా ద్వారా పాల రైతులకు సమాధానం చెప్పమని చెప్పేసి కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గోపాల మిత్ర వ్యవస్థ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోపాల మిత్ర వ్యవస్థను తీసుకొచ్చి పల్లెల్లో ఆవులకు చికిత్స చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు. ఏ జబ్బు చేసినా, ఏ పాము కాటు గురైనా ఆవులను కాపాడుకునే విధానం ఉండేది.